హరి ఓం. వీక్షకులారా, ఈ ఉపముమ ఉప ముఖ్యమంత్రి పీకే పొలిటికల్ కమేడియన్ ఊగుతూ వాగుతూ ఎన్నికలకి ముందు రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్కి ముందైతే ఊగుతూ అతడి ప్రతిపక్షీలు జగను, అతడి పార్టీ వాళ్ళు ఇతడికి మల్టిపుల్ మ్యారేజెస్, మల్టిపుల్ డివోర్సెస్, అనేక విడాకులు, అనేక కళ్యా పెళ్ళిళ్ళు అని అంటే అతడు ఎంత అసభ్యకరంగా వీడియోలే సభల్లో ఊగుతూ వాగుళ్లే, నా నాలుగో పెళ్ళాం నువ్వేరా జగను, రా రా అన్నాడు. అది అతడి సంస్కారపు స్థాయి. ఒకవేళ అతడు కొంతమంది ఉంటారట స్వలింగ సంపర్కులు, మళ్ళీ ఇతరుల అంటే అపోజిట్ వ్యక్తులతో కూడా, అంటే ఒక పురుషుడు స్త్రీతోనూ పడక సంబంధం, అలాగే తోటి పురుషులతోనూ పడక సంబంధం ఉంటుందట. కొంతమంది కేవలం గేలే ఉంటారట, కొంతమంది కేవలం లెస్బియన్సే ఉంటారట అంటూ ఈ అసహ్యకరమైన విషయాలు. అందున కోర్టు ఆ స్వలింగ సప్ప సంపర్కులు కలిసి బ్రతకడానికి, దాన్ని వివాహం అనడానికి కూడా, సంతానోత్పత్తి లేనిది వివాహం ఎలా అవుతుందో ఆ సదరు ఒక తీర్పు ఇచ్చినటువంటి ఆ న్యాయమూర్తులకే తెలియాలి. అవి కూడా జరిగాయి. ఒకవేళ ఈ పవన్ కళ్యాణ్ అన్నవాడు గే కూడానేమో, అతడి రహస్యాలు అతడి పడక రహస్యాలు అతడికి మాత్రమే కదా తెలియాలి. కాముకుడు అన్నదైతే మాత్రం నిజం, లేకపోతే మల్టిపుల్ పెళ్ళిళ్ళు మల్టిపుల్ సంబంధాలు కూడా కలిగి ఉండవు కదా, ఉండడు కదా. కొంతమంది సినిమా ఆడవాళ్ళు కూడా అతన్ని క్లెయిమ్ చేశారు కాబట్టి ఈ మాట అంటున్నాను. ఈ వ్యక్తి మరి ఎంత కాముకుడో కానీ ఏది ఏమైనా పబ్లిక్గా పదవిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిని అతడికి గౌరవం ఇవ్వకపోయినా కనీసం ఆ సీటుకి ఇవ్వాలి కదా. నువ్వే నా నాలుగో పెళ్ళాం రారా అని అసహ్యకరంగా నవ్వుతూ అసభ్యకరంగా అన్నాడు. మరి దానికి తన మీద తనేం కేసు పెట్టుకుంటాడు? అమ్మకు నిల్లు నాన్నకు ఫుల్లు అంటేనే, వాటిని ఫార్వర్డ్ చేస్తేనే కేసులు పెడుతున్నటువంటి చెంబా, నీ ఉప మాకి ఏం కేసు పెడతావు? మిమ్మల్ని ఎవరు వ్యతిరేకిస్తే, మీ సూపర్ సిక్స్ ఫెయిల్యూర్ని ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడమే కానీ, ఇదిగో పబ్లిక్గానే అన్నాడు కదా, అది అవతల వ్యక్తికి వ్యక్తిగతంగా అవమానించడం కాదా? అతడు మాట్లాడకుండా ఊరుకున్నాడు. సామాన్యులు ఇంకెవరైనా అయితే సమాధానం ఇచ్చి ఉండేవాళ్ళేమో. అతనికి స్పయింగ్ తెలుసు కాబట్టి ఆ పెంట మీద రాయేయడం ఎందుకని ఊరుకున్నాడు. అవును, ఈ పీకే అన్నవాడు పెంట.
పెంట కళ్యాణే, కళ్యాణ్ కూడా కాదు, ఆ పెంట కుంక. లేకపోతే ఇలాంటి వాగుళ్ళు వాగుతారా? ఇతరులు తమనేమైనా అంటే కేసులు. ఏం తమకే ఉన్నాయా మనోభావాలు? తమకే ఉన్నాయా ఆత్మగౌరవాలు? పబ్లిక్గానే తను గే అన్నట్టుగా మాట్లాడాడు. Check yourself Mister P K and ask your people to check them their tongues and their keyboard fingers also. Check all of you.